హాయ్ అండి, నేను వర్టికల్గా వేసుకున్న టేబుల్ రోజెస్ చూద్దాం రండి. దీన్నే గడ్డి పువ్వులు కూడా అంటారు కదా. సమ్మర్లో చాలా బాగా వస్తాయి. చూడండి, పైపు కనుక్కోవడం ఎంత బాగా పూస్తున్నాయో. ఫుల్గా 4 పైపులు వేసుకున్నాను. ఈ వీడియోలో మీకు అన్నీ చూపిస్తాను. గడ్డి పూలు కూడా అంటారు వీటిని. అన్ని కలర్స్ ఉన్నాయండి. చూడండి, పైపు కనుక్కుండా ఎంత అందంగా ఉన్నాయో. పాలినేషన్కి తప్పకుండా వేసుకోవాలి ఇవి.
Hi friends, welcome to Lakshmi's home garden. చూసారా, పార్స్లీ అంటే టేబుల్ రోజెస్ టైప్లోనే ఇవి కూడా. ఇవి బాగా చక్కగా పూలు పూసేస్తున్నాయి. మంచి ఎండలు కదండి, ఇది ఎండాకాలం బాగా పూలు వస్తాయి. డిసెంబర్లో అయితే అంతా నిద్రాస్తులకు వెళ్ళిపోతాయి. అప్పుడు మనం గిల్లి వేరే వేసుకోవాలి, లేకుంటే చెట్లు చచ్చిపోతాయి. చూడండి ఎంత అన్ని కలర్స్ వేస్తున్నాను. చూడండి ఎన్ని పైపులకి హోల్ వేసి మీకు అంతకుముందు కూడా ఒకసారి చూపించాను. అన్ని కలర్స్ నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ వేసేసానండి. ఇక్కడ ఒక 2 పైపులు పెట్టుకున్నాను, అటు ఒక 2 పైపులు పెట్టుకున్నాను. ఇది నేను ఎలా వేసానో మీకు చిన్న క్లిప్స్ ఉన్నాయండి, ఒక చిన్న వీడియో ఉంది, ఆ వీడియో చూసేయండి నేను ఎలా వేసానో. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇలా రండి, లోపల వేసుకో ఉన్నాను. ట్రేలో స్లీడింగ్ ట్రే ఉంటుంది కదా, దాంట్లో వేసుకున్నాను చూడండి. అన్నీ గుచ్చి పెట్టేసుకున్నానండి, ఏది వేస్ట్ పోనీయకుండా, ఎవరిని అడిగినా ఇద్దామని. చూడండి, చాలా ట్రేలు వేసుకున్నాను. చాలా మందికి కూడా గిల్లి అంటే మా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇచ్చానండి, నేనేం పోస్టులు పంపించలేదు. మళ్ళీ దయచేసి అందరూ అడగవాకండి, పార్సల్ పంపించాలంటే నాకు రాదు, అవన్నీ కష్టంతో పని. చూడండి అసలు నాకు ఎంత హ్యాపీగా నర్సరీలో మామూలుగా ఇలా అమ్ముతూ ఉంటారు, ఉంటాయి కదా, ఆ టైప్లో నేనేనో చేసుకున్నానండి. ఇవన్నీ గుచ్చి ఒక్కొక్క పాటలో పెట్టాలంటే చాలా శ్రమ అండి. అందుకని నేను కోకో పెట్టేసి కోకోపీటు వర్మీ కంపోస్టు రెండు వేసి చూడండి. తీసి చూస్తే బాగా గిన్నె గిన్నెగా వస్తుంది చూడండి. మంచిగా ఊరిని అట్ట లాగితే చాలు చూడండి. ఇలాగే నేను వంగ చెట్లు, టమాటా చెట్లు కూడా వేసుకుంటాను. చాలా ఈజీ అండి. సొర, దోస, అట్లా తీగ చెట్లు కూడా వేసుకుంటాను నేను. అంటే వేర్లు కదలకుండా మనకి ఈజీగా అటు వచ్చేసి మనం గుంట తవ్వి పాతటమే, చాలా ఈజీ. చూడండి ఎంత హ్యాపీగా ఉందో నాకు. ఇవన్నీ అటు ఈజీగా వేసుకున్నాను కాబట్టి దాంట్లో ఈజీగా చూడండి అక్కడ అందుతుందని చెప్పి నేను పైకి లేకుండా ఈజీగా అందినంత వరకు అక్కడే వేసేసా. చెట్లు అసలు ఎంత ఇష్టం అంటే మనం పనిచేసే కొద్దీ ఇంకా హుషారు ఎక్కువ అవుతూ ఉంటుందండి మనకి, ఇంకా పెంచాలి, ఇంకా చెయ్యాలి అని. చెట్లు మన చుట్టూ ఎన్ని చెట్లు ఉంటే అంత హ్యాపీగా ఉంటుంది నాకైతే. అవి పూలు పూసినప్పుడు చాలా బాగుంటాయి కాబట్టి.
ఫస్ట్ ఒక్కొక్కటి పెట్టానండి, తర్వాత ఎక్కువ ఉన్నాయని చెప్పి తర్వాత రెండు రెండు పెట్టాను. మళ్ళీ అన్నీ వేస్ట్ అవుతాయి కదా. చూడండి కలర్స్ కలర్స్గా అటు పెట్టాను, ఎల్లో, పింకు, వైటు. చాలా ఈజీ అండి ఈ మటుకు. అట్టే గుచ్చేయచ్చు, కానీ అప్పుడు ఈ దీంట్లో చామంతులు ఉన్నాయండి, ఫుల్గా చామంతులు పూసినాయి, ప్లేస్ లేదు. ఈ లోపల టైం వేస్ట్ కాకుండా నేను ఆ ట్రేలో గుచ్చి పెట్టేసా. ట్రేలో గుచ్చి పెట్టేసి బాగా వేరే పెట్టి రెడీగా ఉంది. ఇప్పుడు చూడండి పూలు కూడా నెక్స్ట్ మొగ్గలతో కూడా ఉంది. ఇంక మనం వేసి నీళ్ళు చల్లామంటే నెక్స్ట్ డే నుంచి పూలు పూసేస్తాయి. అంటే బాగా సెట్ అయిపోయి ఉంది. చాలా ఈజీ. మనకు ఆ ట్రేలు కూడా ఒక 10 ఉంటే ఇట్లాంటివన్నీ గుచ్చి పెట్టుకోవచ్చు, చిన్న చిన్నవి.
చూసారు కదండి ఎలా వేసుకున్నానో, చాలా ఈజీ అండి ఇవి పెంచడము. అంతకుముందు ఇక్కడ చామంతి ఉన్నాయండి, అసలు చాలా బాగా పూసినాయి. ఎల్లో, చిట్టి చామంతి, అన్ని రకాల చామంతులు వేస్తున్నాను. ఇవి ఖాళీగా ఉండకుండా అందుకని ఇవి వేసుకున్నానండి. మరీ సంవత్సరం అంతా ఖాళీగా ఉంటే బాగుండదని చామంతులు తీసేసిన తర్వాత ఇవి వేసుకున్నాను. మళ్ళీ రేపు వర్షాలు పడితే ఆగస్టు వస్తుంది కదా, ఆగస్టు కానీ సెప్టెంబర్ కానీ ఎండలను బట్టి నా దగ్గరకు వచ్చే అదే నేనే నారు పెంచుకుంటాను. ఈసారి మళ్ళీ ఇవన్నీ తీసేసి చామంతులు వేసుకుంటానండి. చూడండి ఎల్లో కలర్స్ అంటే మనం సీతాచిలుకల కోసం కూడా మనం పెంచుకోవాలి కాబట్టి పాలినేషన్కి ఇవి మటుకు ప్రతి గార్డెన్లో ఉండాలండి. ఏ పూలు ఉన్నా లేకున్నా మటుకు ఇవి వస్తాయి. ఇక్కడ టర్టిల్ పైన అవి వేసుకున్నాను. ఇవన్నీ మళ్ళీ నేను ఏ కలర్ ఆ కలరు ఒక్కొక్క పాట్లో పెట్టుకొని అంటే సేవ్ చేసుకోవాలి చెట్లు. ఇవన్నీ బుషి బుషిగా ఉండి తీయడానికి కూడా ఒప్పదు, కానీ చామంతి చెట్లు వేసుకోవాలంటే ఇవన్నీ తీసేయాలండి. నా కొత్త వాళ్ళు కానీ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను చామంతి చెట్లు ఎలా పెడతాను, ఎలా పూలు పూయిస్తాను మీరందరూ చూస్తారు. పాత వాళ్ళు అయితే అన్నీ లాస్ట్ ఇయర్ పెట్టున్నాను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం కాబట్టి ఏదో పెట్టానండి. ఈసారి నాకు ఐడియా ఉంది కాబట్టి ప్రాపర్గా చిట్టి చామంతుల వరకు ఒక పైపుల్లో వైలెట్ కలర్ ఉన్నాయండి. అవి బాగా బుషీగా ఒక అడుగు వస్తాయి, పూలు వస్తాయి. అవి కూడా చాలా బాగుంటాయి. అవి ఒక పైపుల్లో అటు పెడదాం అనుకుంటున్నాను ఈసారి. ఇవన్నీ నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను అన్ని కలర్స్. ఇవన్నీ చనిపోకుండా ఎప్పటికప్పుడుకి తుంచుకొని వేరే పాట్లో పెట్టుకుంటూ ఉండాలండి. ఇవి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు ఉంటాయి. వింటర్ వచ్చిందంటే అన్నీ డల్గా అయిపోతాయి. ఈ లోపల మనము తుంచుకొని ఇంకో దగ్గర సేవ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను పైపుల్లో పెట్టుకున్నాను కదా, ఇంకో పాట్లో వేరే ఉన్నాయి. రండి ఇటు రండి. ఇవి మంచి ఎండల్లోనే పోస్తాయండి. ఇదిగో ఇక్కడ వైట్, ఇక్కడ కూడా ఉన్నాయి, ఎండలోనే పోస్తాయి. అందుకని మంచి ఎండలండి, చెమటలు బలపడుతున్నాయి. సాయంత్రం ఉంటే దానుకుంటే అన్నీ క్లోజ్ అయిపోతాయి. అందుకని మంచి ఎండలు. ఇది చూడండి బెడ్. ఇవి table roses, pink, peach, orange colour, white, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. ఫ్లవర్స్ ఏమున్నా లేకపోయినా రోజా పూల్లాగా మన చిన్నప్పుడు అంతా టేబుల్ రోజెస్ అంటే ఎంత ఇష్టంగా ఉంటుందో, నాకు ఇప్పుడు కూడా ఇష్టం అండి. అన్ని కలర్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి కలర్స్ ఉంటే మటుకు తెచ్చుకుంటాను నేను వాళ్ళని అడిగి. ఇక్కడ అంతా లైట్ కలర్స్ ఇవన్నీ కొన్నాయండి. ఇవన్నీ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. కొంచెం అదే మీకు తెలుసు కదా, తుంచేస్తే డెవలప్ అవుతాయి. ఇదంతా అయింది. ఇదంతా కొత్త ఆన్లైన్లో తెచ్చుకున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అబ్బా భలే ఎండలుగా ఉన్నాయండి, చెమటలు గారిపోతున్నాయి నాకైతే. ఇక్కడ నేను పైపుల్లో పెట్టుకున్నాను కదా, ఇంకో పాట్లో వేరే ఉన్నాయి. రండి ఇటు రండి. ఇవి మంచి ఎండల్లోనే పోస్తాయండి. ఇదిగో ఇక్కడ వైట్, ఇక్కడ కూడా ఉన్నాయి, ఎండలోనే పోస్తాయి. అందుకని మంచి ఎండలండి, చెమటలు బలపడుతున్నాయి. సాయంత్రం ఉంటే దానుకుంటే అన్నీ క్లోజ్ అయిపోతాయి. అందుకని మంచి ఎండలు. ఇది చూడండి బెడ్. ఇవి table roses, pink, peach, orange colour, white, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. ఫ్లవర్స్ ఏమున్నా లేకపోయినా రోజా పూల్లాగా మన చిన్నప్పుడు అంతా టేబుల్ రోజెస్ అంటే ఎంత ఇష్టంగా ఉంటుందో, నాకు ఇప్పుడు కూడా ఇష్టం అండి. అన్ని కలర్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి కలర్స్ ఉంటే మటుకు తెచ్చుకుంటాను నేను వాళ్ళని అడిగి. ఇక్కడ అంతా లైట్ కలర్స్ ఇవన్నీ కొన్నాయండి. ఇవన్నీ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. కొంచెం అదే మీకు తెలుసు కదా, తుంచేస్తే డెవలప్ అవుతాయి. ఇదంతా అయింది. ఇదంతా కొత్త ఆన్లైన్లో తెచ్చుకున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అబ్బా భలే ఎండలుగా ఉన్నాయండి, చెమటలు గారిపోతున్నాయి నాకైతే. చూసారు కదండి నేను ఎలా వేసుకున్నానో. మీరు కూడా పాత పైపులు కానీ ఏదైనా కానీ సన్న పైపులు కానీ ఏదైనా కొంచెం మట్టి ఉంటే చాలు కోకోపీట్ వేసుకోవాలి.
మీరు కూడా ఇవి వేసుకోండి. ఈ వర్టికల్ కానీ పెంచుకున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత మామూలుగా తొట్లో అయితే ఇంత గుబురు కాకపోతే ఇంత గుబురే వస్తుంది. ఇలాగ వర్టికల్గా పెంచుకుంటే మళ్ళీ చాలా హ్యాపీగా ఉంటుందండి. చూడండి ఎంత గుబురుగా వచ్చిందో, పైపు కూడా కనపడటంలే, చాలా బాగుంది. నాకైతే ఎంత ఇష్టమో, మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా ముందు ఈ వర్టికల్ గార్డెనే చూస్తారండి, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. Crimson colour, pink, peach, white, yellow, సీతాచిలుకలు కూడా చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ఇవి వేసుకోండి. నేను అయితే టర్టిల్ వైన్ కూడా వేసాను. ఇదంతా సమ్మర్ కాబట్టి ఇదంతా పోయింది. ఈసారి చామంతి చెట్లు వేస్తాను. తప్పకుండా నా వీడియోని చూసి మీకు ఇష్టం ఉంటే షేర్ చేయండి. Thank you అండి.